సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు ఒక చిన్న కథను వినిపించబోతున్నాను. ఇది మంచి సందేశంతో కూడిన చిన్న కథ. ఎక్కువ సమయం కూడా పట్టదు. ఈ చిన్న కథను పూర్తిగా విని మీరు కొంతైనా ఆలోచన చేస్తారని నా ఆశ, వినిపించే ప్రయత్నం కూడా. ఈ కథ పేరు Best Seed, ఉత్తమ విత్తనం. ఒకప్పుడు ఒక రైతు అత్యంత అద్భుతమైన జీలకర్ర మసూరి ధాన్యం పండించేవాడు. ప్రతి సంవత్సరం అతను తన జిల్లా పరిధిలో ఉత్తమ రైతు Award ను గెలుచుకునేవాడు. ఒకసారి అతని విజయం గురించి అడగటానికి ఒక తెలివైన జర్నలిస్ట్ అతని వద్దకు వచ్చింది. ఆమె ఒక స్త్రీ. ఆమె ఆ రైతును అడిగింది, ప్రతి సంవత్సరము మీరే ఉత్తమ రైతు Award ను అందుకుంటున్నారు, దాని వెనుక ఉన్న రహస్యమేమిటో చెప్పగలరా అని. అప్పుడు ఆ రైతు చెప్పటం ప్రారంభించాడు. నేను మొదటిసారి నా పంట పొలంలో ఈ జీలకర్ర మసూరి విత్తనాన్ని నాటినప్పుడు నా పొరుగు రైతులు ఎగతాళిగా నవ్వారు, తాము పండించిన ధాన్యపు రాసులతో పోల్చి. నేను మరింత ఎక్కువ కష్టపడి ఇంకొంచెం దిగుబడి మాత్రమే పెంచగలిగాను. మళ్ళీ నా చుట్టుపక్కల రైతులు అపహాస్యం చేశారు. నాలో పట్టుదల పెరిగింది. నేను అదే రకపు విత్తనాన్ని మరికొంత పొలంలో వేసి పండించాను. ఈసారి దిగుబడి పెరిగింది. అయితే అది నేను అనుకున్నంత కాదు. నా పొరుగు రైతులు నేను పండించిన ధాన్యపు నాణ్యతను, రుచిని తాము పండించిన ధాన్యంతో సరిపోల్చుకున్నారు. నేను పండించిన ధాన్యం ఉత్తమమైనది, రుచికరమైనది అని గుర్తించారు. నేను పండిస్తున్న ధాన్యాన్ని పండించటానికి ఆసక్తిగా ముందుకు వచ్చారు. నేను అప్పుడు నా దగ్గరున్న ధాన్యపు విత్తనాన్ని వారికి సంతోషంగా ఇవ్వటానికి అంగీకరించాను.
అప్పుడు నా చుట్టుపక్కల రైతులు కూడా ఆ ధాన్యపు రకాన్ని పండించసాగారు. ఆ సంవత్సరం కూడా నేను నా పంట పొలంలో అధిక దిగుబడిని సాధించి ఉత్తమ రైతు Award ను అందుకున్నాను అని చెప్పాడు. అదే మరి, అందులో రహస్యం ఏమిటో, మీరు వారు ఒకే రకం ధాన్యం పండించినా మీకు మాత్రం అధిక దిగుబడి ఎందుకు వచ్చిందో చెప్పగలరా అని అడిగింది ఆ మహిళా జర్నలిస్టు. ఇది చాలా సులభం అని ఆ రైతు బదులిచ్చాడు. ఎలా? మరింత ఆసక్తిగా అడిగింది. పంట పొలాల్లో పంటను అటు ఇటుగా అందరూ సమానంగానే వేస్తాము. అందరి పొలాల నుంచి వీచే గాలి కూడా ఒకటే. ఒకరి పొలంలో నుండి మరొకరి పొలంలోకి గాలి పుప్పొడిని వ్యాప్తి చేస్తుంది మరియు దాన్ని ఇతర పొలాలకు కూడా తీసుకువెళుతుంది. నా పొరుగువారు నాసిరకం వరి విత్తనాలను చల్లినట్లయితే వారి పంట పొలాలకు ఆశించిన చీడపీడలు నా చేను వరకు వ్యాప్తి చెందుతాయి. అందువల్ల నాకు కూడా దిగుబడి తగ్గుతుంది. అందుకని నేను నేను నాటే వరి విత్తనాలను వారికి ఇవ్వటానికి సంతోషంగా ఒప్పుకున్నాను. అప్పుడు వారితో పాటు నేను కూడా ఒకే రకమైన వరి విత్తనాన్ని నాటడం వల్ల సులభంగా చీడపీడలు రాకుండా నా పంటను కాపాడుకోగలుగుతాను. అధిక మొత్తానికి ఆశించకుండా నా దగ్గరున్న నాణ్యమైన విత్తనాన్ని ఇరుగు పొరుగుతో పంచుకోవటం ద్వారా వారు మాత్రమే కాకుండా నేను కూడా మంచి దిగుబడిని సాధించాను. నాణ్యమైన ధాన్యాన్ని మా ఊరి నుండి అధికంగా ఉత్పత్తి చేయగలిగాము. నాకున్న అనుభవం దృష్ట్యా నేను అధిక దిగుబడిని సాధించగలిగాను. అందుకు నా ఇరుగు పొరుగు రైతుల సహకారం కూడా ఉందని నేను అనుకుంటున్నాను అని చెప్పాడు ఆ రైతు. ఆ మహిళా జర్నలిస్టు అతన్ని అభినందించింది. అప్పుడు ఆ రైతు మరొక మాట కూడా చెప్పాడు. ఇది ఉత్తమ పంటలను పండించడానికి అద్భుతమైన సలహా మాత్రమే కాదు, మీ జీవితాన్ని ఎలా గడపాలనే దాని గురించి కూడా గొప్ప సలహా. మీరు అర్థవంతమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపాలనుకుంటే ఇతరుల యొక్క ఆనందాన్ని కనుగొనటంలో మీరు సహాయపడండి. గుర్తుంచుకోండి, మీ జీవితం యొక్క విలువ మీరు ఇతరుల పట్ల చూపే ప్రేమ, దయ, గౌరవం మరియు మీరు తీర్చిదిద్దిన జీవితాల ద్వారా కొలవబడుతుంది అని.
ఇది నేను చదివిన చిన్న కథ. ఈ కథ నాకు బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? ఎందుకంటే మనం ఏకాకులమైపోయాము. మనం బాగుంటే చాలు, ఇతరుల బాగోగులు మనకు అవసరం లేదు. వాళ్ళు రక్త సంబంధీకులైనా సరే మనం బాగుంటే చాలు అనే ధోరణి ప్రబలిపోతుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే, నాకున్నది ఇతరులకు ఉండకూడదు, అలాగే నాకు లేనిదేది ఇతరులకు కూడా ఉండకూడదు అనే మానవ సహజ ప్రవృత్తి అధికంగా బహిర్గతమవుతుంది. తమకున్న దాన్ని పంచుకోవటం మర్చిపోయి తమకు లేని దాన్ని ఇతరులకు ఉండటాన్ని కూడా సహించలేకపోతున్నాడు మానవుడు. అది ఆరోగ్యం కూడా అంటే మీరు నమ్మాలి. మన పెద్దవాళ్ళు సంధ్యాదీపం వెలిగించి ఒక మాట చెప్పేవాళ్ళు, ఇరుగు చల్లన పొరుగు చల్లన ఇల్లు చల్లన అని. ఇప్పుడు అలా కోరుకునేవారు ఎవరున్నారు చెప్పండి? అంతా నటనలు, ముసుగులు. మనం ఏ విత్తనాన్ని నాటితే అదే ఫలితానికి వస్తుంది. కోపం, ద్వేషం, ఈర్ష్య మొదలైన వాటిని మనం నాటటం వల్ల అది చెడ్డ ఫలితాలని ఇస్తుంది. మనం కరుణ, దయ, సహృదయతతో ఇతరుల పట్ల వ్యవహరించినట్లయితే, ఇతరుల సంతోషాన్ని మన సంతోషంగా భావించిన ఎడల మనకు కూడా సంతోషము, ఆనందమే కలుగుతాయి. ఈ Best Seed అనే కథను నేను ఆంగ్లంలో చదివాను. స్వేచ్ఛానువాదంగా మీకు వినిపిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.